గోపి అడుగు.
అమ్మా గోపి, వీళ్ళంతా హైదరాబాద్ నుంచి వచ్చారని చెప్పు.
ఇలేవు. ఈడు వేడు హైదరాబాద్ నుంచి వస్తాడు. హైదరాబాద్ నుంచి వాసి మంచి బెచ్చరు డోకుడి ముత్తే కదా, బెసోర్ తిప్పల ముంత బాతింజో వత్తడు. ఇడమల్లు డొల్లి అత్తంకే బెసోర్ ఆలస్యముంతయా నెల ముందు ఇంజో కేసు మంజు కెత్తముంతాడు. నిమ్మనకే ఆలోచన బాత నిమ్మ కోయతే నిమ్మకెల్లా నీకిన్ వెంటే తెలుగు వేడికిన్ సీతనన్న.
సరేనా? ఓకే.
కడకడకెల్లా నెల్లకెల్లా అలకిని నాకే ఆలస్యమంతనా ఇలే.
ఏమంటుంది గోపన్న?
విచారిస్తున్నా నేను. కొడుకు చనిపోయాడు కదా, ఇప్పుడు ఇద్దరు కొడుకులు ముందు చనిపోయారు. ఇప్పుడు ఈ కొడుకు అడవిలో ఉన్నాడని నేను ఆలోచించి నా పరిణామం కొద్దిగా మంచిగా ఉండింది. కానీ ఇప్పుడు ఒకడు కొడుకు నాకెట్ట నేను చనిపోతే నాకెట్ట చేస్తాడో ఏంటి అని ఆలోచిస్తున్నాను అనుకుంటది.
నేను కొనుపై
ఇది ఇట్లాంటిది సారు. ఇప్పుడు క్యాంపు పడిన గురించి ఎక్కడ పిలవట్లేడు. ముందంటే ఎరునల్ ముందంటే పిలిచి మాట్లాడేటోడు, మంచిగా ఉండండి తల్లి అని మాట్లాడేటోడు అట్ట. కానీ ఇప్పుడు క్యాంపు తగిలిందిగా ఇక్కడ, ఆ గురించి క్యాంపు తగిలిన గురించి ఎక్కడ నాకు పిలిచి మాట్లాడింది లేదు అంటాడు.
అంటే ఎన్ని సంవత్సరాల కింద మాట్లాడాడు?
బెస్క్ పడే సన్ముని లెక్క వేస్తారు, ఏం గారు పడే సన్ముని వేస్తారా బేలే ಈಗ లోన్ ఉందా మాస్ మత్తరా సిటీ వేస్తారా సరే
<coughs>
అచ్చరే కదా, నాకు తించ వావరు కదా.